మీరు రోజు గూగుల్ వాడుతున్నారా? కానీ గూగుల్లోని కొన్ని అదిరిపోయే హిడెన్ ట్రిక్స్ గురించి మీకు తెలియకపోతే మీరు చాలా మిస్ అవుతున్నారు. ఇవి ప్రొడక్టివిటీ పెంచుతాయి, టైం సేవ్ చేస్తాయి, ఇంకా మీకు గూగుల్ను మరింత ఇంట్రెస్టింగ్గా మారుస్తాయి. ఈ వీడియోలో 10+ hidden google tricks నేను చూపిస్తాను. ఇవి మీకు పక్కా నచ్చుతాయి. ఫస్ట్ వన్, మీకు టైమర్ లేదా స్టాప్ వాచ్ కావాలంటే మరో యాప్ ఎందుకు? గూగుల్లో set timer for 10 minutes అని టైప్ చేస్తే చాలు. సెకండ్, క్యాలిక్యులేటర్ ఓపెన్ చేయకుండానే 100 + 200 అని టైప్ చేస్తే క్యాలిక్యులేటర్ వస్తుంది. అలాగే 1 kg 2 grams అని టైప్ చేస్తే వెంటనే కన్వర్షన్ చేస్తుంది. థర్డ్ టిప్, గేమ్లో ఎవరు మొదట స్టార్ట్ చేయాలో నిర్ణయించలేకపోతున్నారా? ఫ్లిప్ ఏ కాయిన్ అని టైప్ చేస్తే గూగుల్ మీకు హెడ్స్ are tiles చూపిస్తుంది. అలాగే రోల్ ఏ డైస్ అని టైప్ చేస్తే డైస్ రోల్ అవుతుంది. ఫోర్త్ టిప్, ఇంటర్నెట్ లేదంటే బోర్గా అనిపిస్తుందా? గూగుల్లో డైనో గేమ్ అని టైప్ చేసి ఎంటర్ కొడితే క్రోమ్లో ఆ డైనోసోర్ జంప్ గేమ్ వస్తుంది. అలాగే Pacman, స్నేక్ గేమ్, సాలిటైర్ లాంటివి కూడా గూగుల్లో నేరుగా ఆడవచ్చు. ఫిఫ్త్ టిప్, గ్రాఫిక్ డిజైనర్స్కి బాగా నచ్చే ట్రిక్ ఇది. గూగుల్లో కలర్ పిక్కర్ అని టైప్ చేస్తే మీరు హెక్స్ కోడ్తో రంగులను ఎంచుకోవచ్చు. సిక్స్త్ టిప్, గూగుల్లో వెదర్ ఇన్ హైదరాబాద్ అంటే current weather, hourly forecast, wind speed అన్నీ కనిపిస్తాయి. ఇంకా what day was June 5, 2005 అంటే అది ఏ రోజు తెలుపుతుంది. సెవెంత్ టిప్, మీరు పైలట్ అవ్వాలనిపిస్తే గూగుల్ ఎర్త్లో ఫ్లైట్ సిమ్యులేటర్ ఉంది. గూగుల్ ఎర్త్ డెస్క్టాప్ యాప్లో Ctrl+Alt+A నొక్కండి, మీరు పైలట్లా ప్రపంచం చుట్టేస్తారు. ఎయిత్ టిప్, Google Gravity అని టైప్ చేసి మొదటి లింక్ మిస్టర్ డూబ్ ఓపెన్ చేస్తే గూగుల్ పేజ్ అటు ఇటు పడిపోతుంది. ఇంకా ask you, do a barrel roll, jug rush లాంటి ఈస్టర్ ఎగ్స్ను ట్రై చేయండి. నైన్త్ టిప్, గూగుల్ ట్రాన్స్లేట్ కేవలం లాంగ్వేజెస్ మార్చడానికి కాదు. మీరు తెలుగులో టైప్ చేస్తే ఇంగ్లీష్లో ఫెనటిక్గా చూపిస్తుంది. ఉదాహరణకి మీ పేరు ఏమిటి అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే మీ పేరు ఏమిటి అని తెలుగులో చూపిస్తుంది. 10th tip, మీరు ప్రొఫెషనల్ లెవెల్లో గూగుల్ వాడాలంటే సెర్చ్ ఆపరేటర్స్ నేర్చుకోండి. ఉదాహరణకి site :youtube.com Android tricks, file type :PDF Telugu grammar, define :technology. ఈ ఫార్మెట్లో వెతికితే అక్యురేట్ రిజల్ట్స్ వస్తాయి.
11th tip, మీరు ఏమీ టైప్ చేయకుండా ఓకే గూగుల్ లేదా మైక్ క్లిక్ చేసి "Tell me a joke" అంటే గూగుల్ మీకు జోక్ చెబుతుంది. 12th tip, Google ల్యాబ్స్లో కొన్ని క్రేజీ ఎక్స్పెరిమెంట్స్ వస్తుంటాయి. గూగుల్ ఎక్స్పెరిమెంట్స్ విత్ గూగుల్ అని టైప్ చేసి ఎక్స్ప్లోర్ చేయండి. ఏఆర్, ఏఐ, మ్యూజిక్లో చాలా క్రియేటివ్ టూల్స్ ఉంటాయి. ఇవి కేవలం గూగుల్ ట్రిక్స్లో కొన్ని. మీకు ఇంకా ఏమైనా హిడెన్ ట్రిక్స్ తెలుసా? కమెంట్లో చెప్పండి. ఇలా మరిన్ని యూస్ఫుల్ టెక్ వీడియోస్ కోసం JKTechintelugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.